నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయం శ్రీరంగాపురంలో కొలువైనటువంటి శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం. తమిళనాడులో ఉండేటువంటి శ్రీరంగం అంతా పురాతనమైన క్షేత్రం మన తెలంగాణ రాష్ట్రంలో వనపర్తి జిల్లాలో ఉన్నటువంటి శ్రీ రంగాపూర్ ఆలయం. శ్రీరంగాపురం మనం ఈ ఆలయానికి చేరుకోవాలంటే వనపర్తి జిల్లా కేంద్రం నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో, పెబ్బేరు నుంచి అయితే పది కిలోమీటర్ల దూరంలోనే ఈ ఆలయం ఉంటుంది. హైదరాబాద్ నుంచి కర్నూలు వెళ్ళే బస్సులు పెబ్బేరు మీదుగా వెళ్తాయి. పెబ్బేరు నుంచి అయితే ఇక్కడికి ఆటో సౌకర్యం ఉంది మరియు బస్సు సౌకర్యం కూడా ఉంది. ఆలయానికి వెళ్ళే మార్గం అంతా కూడాను చుట్టూ పచ్చని పొలాల మధ్య ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రత్యేకత ఏమిటంటే మూడు వందల సంవత్సరాల కిందట నిర్మించిన ఈ దేవాలయం ఇప్పటికీ చెక్కు చెదరకున్నది. శ్రీ రంగనాథ స్వామి వారు తన భక్తుల కోరికలను తీరుస్తూ ఇక్కడ ఉన్నటువంటి రంగసముద్రం చెరువుపై చిద్విలాసంగా శయనిస్తూ ఇక్కడికి వచ్చే భక్తులకి అమృత వర్షాన్ని కురిపిస్తాడనేది ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత. పురాతనమైన ఈ క్షేత్రం అపురూప శిల్పకళా సంపద కలిగిన అపర శ్రీరంగంగా పేరుగాంచిన శ్రీరంగాపురం ఆలయం మన హైదరాబాద్కి దగ్గరలోనే ఉండటం నిజంగా మనం చేసుకున్న పుణ్యం. ఈ ఈ క్షేత్రం చూసిన తర్వాత మరలా మరలా చూడాలనిపించే పుణ్యక్షేత్రం శ్రీరంగాపురం. ఈరోజు మన వీడియో ద్వారా ఈ ఆలయాన్ని చూద్దాం. మనం ఆలయం దగ్గరికి చేరుకోగానే అతిపెద్ద గోపురం అయితే మనకు దర్శనమిస్తుంది. ఈ గోపురం మీద ఎన్నో రకాలైనటువంటి దేవతామూర్తుల యొక్క శిల్పాలు మనల్ని కనులు విందుగా చేస్తాయి. ఎలా ఉంటుందంటే ఎక్కడ చిన్న గ్యాప్ కూడా లేకుండా మొత్తం దేవతామూర్తుల శిల్పాలతో అచ్చం మనం శ్రీరంగంలో గోపురం చూసినట్టే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ గోపురం దాటి మనం అడుగు పెట్టగానే గోపుర ఆలయ ప్రాకార గోడ మీద మనకు రంగనాథ స్వామి వారి యొక్క రాతి శిల్పం ఎంతో అద్భుతంగా మనకు దర్శనమిస్తుంది. అలాగే ఆ ప ఆ పక్కనే ఉన్నటువంటి గోపురం యొక్క ప్రాకారం మీద అల్వారు స్వామివారి యొక్క రాతి శిల్పం, ఆ పక్కనే అతిపెద్ద అతిపెద్ద పొడవాటి స్తంభం పైన అందరి దేవతామూర్తుల యొక్క శిల్పాలు ఎంతో అద్భుతంగా మనకి కనిపిస్తాయి. వీడియోలో చూస్తున్నట్లు మీరు ఎంత ఎంతో ఎత్తున ఈ రాతి యొక్క స్తంభం పైన ఈ శిల్పాలు చెక్కడం జరిగింది.
అక్కడ నుండి ఆలయం లోపలికి వెళ్తుంటే అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఆ పక్కనే ఉన్న జలాశయం మీదకు వచ్చే చల్లని గాలి అసలు మనకి ఎంతో ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఇక్కడ చుట్టూ పంట పొలాల మధ్యలో ఈ ఆలయం, అలాగే ఒక పక్కన పెద్ద రిజర్వాయర్ ఉండటం కూడాను ఈ ఆలయానికి అంటే ఆధ్యాత్మిక ప్రాంతమే కాకుండా ఓ మంచి పర్యాటక ప్రాంతంగా కూడాను ఇక్కడ ఉంటుంది. లోకి వెళ్తున్నప్పుడు ఒక చిన్న మెట్ల మార్గం వస్తుంది. ఆ పది మెట్లు ఎక్కగానే మనకు చిన్న గోపురం ఉంటుంది. ఈ గోపురం మీద కూడాను ఎన్నో రకాలైనటువంటి అందమైన ఎన్నో శిల్పాలు మనకి దేవతామూర్తుల యొక్క విగ్రహాలు మనకి దర్శనమిస్తాయి. ఈ ఆలయంలో అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఈ ఆలయంలో రాతి స్తంభాలు గుడిలోని నిలువెత్తు రాతి స్తంభాల్లా ఉన్నాయి. అపురూపమైన శిల్పాలు మనల్ని ఎంతగానో సంభ్రమాశ్చర్యానికి లోను చేస్తాయి. అసలు చుట్టూ గుడి చుట్టూ స్వామివారి గర్భాలయం చుట్టూ ఎన్నో వందల రాతి స్తంభాల మీద ఎన్నో దేవతామూర్తుల విగ్రహాలు ఇక్కడ అద్భుతంగా ఈ రాతి స్తంభాలని నిర్మించడం జరిగింది. అక్కడ మధ్యలో ఉన్నటువంటి ఆలయంలో అంటే గర్భాలయంలో శ్రీదేవి భూదేవి సహిత రంగనాథుడి స్వామివారిని మన వీడియో ద్వారా మీరు దర్శనం చేసుకోవచ్చు. స్వామివారి దర్శనం నాకైతే చాలా ప్రశాంతంగా చాలా హాయిగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ చిన్న చిన్న సౌండ్తో స్వామివారి యొక్క అద్భుతమైన ఆధ్యాత్మిక గీతం పొద్దున్నే పెట్టడం జరిగింది. మేము ఆలయానికి పొద్దు పొద్దున్నే వెళ్ళటం జరిగింది. చుట్టూ అద్భుతమైన రాతి స్తంభాలు, ఎన్నో రాతి స్తంభాలు, కొన్ని వందల్లో రాతి స్తంభాలు ఇక్కడ నిర్మించడం జరిగింది. వీటి మధ్యలోనే ఆలయాలు ఉంటాయి. శ్రీకృష్ణుడి వారి ఆలయం, అలాగే అల్వారుల ఆలయం, హనుమంతుడి వారి ఆలయం. ఈ ఈ ఆలయాల ఈ రాతి స్తంభాల మధ్యలోనే ఈ ఆలయాలు ఉంటాయి. అసలు ఎంతో అద్భుతమైన కట్టడంగా ఈ ఆలయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఆలయం యొక్క చరిత్ర మనం ఒక్కసారి మనం వీడియో చూస్తూ ఆలయం చరిత్ర గురించి మనం చెప్పుకుందాం. పదహారవ శతాబ్దంలో వనపర్తి సంస్థానాధీశుడు గోపాలరావు గారి హయాంలో ఈ ఆలయం నిర్మితమైంది. తమిళనాడులోని శ్రీరంగం వెళ్ళిన గోపాలరావు గారు రంగనాథ స్వామికి రంగనాథ స్వామి కలలో కనిపించి తాను చెప్పిన చోట ఆలయాన్ని నిర్మించమని కోరాడు. స్వామివారి మూల విరాట్టు ఒక పుట్టలో లభించగా దారి చూపటానికి వచ్చిన స్వామి వాహనం గరుడు పక్షి వాలిన కొరివిపాడు గుట్ట అంటే ఇప్పుడున్న శ్రీరంగాపురం పైనే ఆలయం నిర్మించారని ఈ ఆలయం యొక్క స్థల పురాణం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి గుడి చుట్టూ భారీ తటాకం, అదే ఇప్పుడున్న శ్రీరంగాపురం రిజర్వాయర్ని తవ్వించారు. పక్కనే ఉన్న వాగులో నుంచి ఇందులోకి నీళ్లు వచ్చేలా కూడా ఏర్పాట్లు చేశారు. దీంతో కావేరీ నది తీరంలోని శ్రీరంగాన్ని మన తెలంగాణ శ్రీరంగం మరిపిస్తుంది. ఈ గుడిలో ఉన్నటువంటి నిలువెత్తు రాతి స్తంభాలు, అపురూప శిల్పాలు మనల్ని ఖచ్చితంగా ఆశ్చర్యం కలిగిస్తాయి.
మరొక చారిత్రాత్మక పురాణ కథనం కూడా ఉంది. ఇక్కడ విజయనగర సామ్రాజ్యీసుడు అనేటువంటి శ్రీకృష్ణదేవరాయలు కూడా శ్రీరంగానికి వెళ్ళినప్పుడు అక్కడ శ్రీ రంగనాయక స్వామి వారి యొక్క స్వామిని చూసి ఆకర్షితులయ్యి తన రాజ్యంలో ఇలాంటి ఆలయం ఉండాలని చెప్పి ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించాడనేది ఇంకొక పురాణ కథనం. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయం శ్రీకృష్ణదేవరాయ గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ పరిధిలోనే ఉంది. దీనిని శ్రీ జె కృష్ణదేవరావు గారు ఈ ఆలయాన్ని నిర్వహిస్తున్నారు. ఈ ఆలయంలో అలాగే ఈ ఆలయానికి ఓ ప్రత్యేకత ఉంది. ఈ చుట్టుపక్కల ఈ మండలాల్లో కానీ ఈ చుట్టుపక్కల గ్రామస్తుల వారు కానీ ఎవరైనా ఈ ఆలయంలో వివాహం చేసుకునే పని అయితే ఖచ్చితంగా ఇక్కడ చాలా తక్కువ రేటుకే ఈ ఆలయంలో వివాహాలు చేస్తారు. ఇక్కడ సుమారుగా సంవత్సరానికి మూడు వందల నుంచి నాలుగు వందల వరకు కూడా వివాహాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం మూడు ఉత్సవాలు చాలా అద్భుతంగా జరుపుతారు. కోటై ఉత్సవాలు అని చెప్పి అంటే మన సంక్రాంతి పండుగ రోజు ఈ ఉత్సవాలు జరుగుతాయి. అలాగే రథోత్సవం ప్రతి సంవత్సరం మార్చిలో జరుగుతుంది. శ్రావణ మాసంలో కూడా ఇక్కడ ఉత్సవాలు బాగా జరుగుతాయి. అయితే ఈ రథోత్సవం అప్పుడు కోటై ఉత్సవాలు అప్పుడైతే మాత్రం ఖచ్చితంగా భక్తుల సంఖ్య వేలల్లోనే ఇక్కడ ఆ ఉత్సవాల టైంలో స్వామివారి దర్శనం కోసం వస్తారు. అర్థం ఆలయం తెరిచి ఉండే సమయాలు ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు ఆలయం స్వామివారి దర్శనానికి తెరిచి ఉండే సమయాలు. రంగాపురం స్వామివారి ఆలయంలో మనం ఇంకా చూడవలసిన ఉపాలయాలు ఆలయం నుంచి కొంచెం ముందుకు వస్తే శ్రీ ఉమామహేశ్వర స్వామివారి ఆలయం ఎంతో పురాతనమైన అద్భుతమైన ఆలయం. ఇక్కడ పురాతన శివలింగం ఉంటుంది. ఈ ఆలయం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయం పక్కనే శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ ఎన్నో చిన్న చిన్న ఉపాలయాలు ఎన్నో ఉన్నాయి. శ్రీరంగాపురం ఆలయం నిజంగా ఖచ్చితంగా మనం చూడవలసిన ఆలయాల్లో ఈ ఆలయం ఒకటి. మీకు ఖచ్చితంగా వీలైనప్పుడు వనపర్తి కానీ పెబ్బేరు కానీ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ఆలయాన్ని దర్శించండి. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను.